సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు ఏరియా కార్మిక సోదరి సోదరుమణులందరికీ కూడా నమస్కారం. ఈ నెల పదమూడవ తేదీన సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా అదే పదమూడవ తేదీనే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, అదేవిధంగా సబ్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, బోయిన్పల్లి మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, ఎన్హెచ్ఎం ఎన్ఐఎంహెచ్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మలేరియా కార్మికులు, తర్వాత గార్బేజ్ లిఫ్టింగ్ కార్మికులు, అందరి కార్మిక సోదరి సోదరుమణులకు అందరికీ కూడా ఈ సందర్భంగా AITUC తరఫు నుంచి, మన యూనియన్ తరఫు నుంచి మీకు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, మనం గత అనేక సంవత్సరాలుగా సికింద్రాబాద్ ప్రాంతంలో, కంటోన్మెంట్ ప్రాంతంలో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. సరే, గతంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మన సమస్యలు ఏ మేరకు ఉన్నాయి, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏ రకంగా ఉంది, ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనం మన మన సమస్యల్ని గతంలో ఏ మాదిరిగా ఉన్నాయి, ప్రజెంట్ ఏ మాదిరిగా ఉన్నాయి అనే అంశాన్ని మనం ఒకసారి బేరీజ్ చేసుకున్నటువంటి సందర్భంలో, ముఖ్యంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి సందర్భంలో కానీ, అదే మేడే రోజు శ్రీ గణేష్ గారు మన మీటింగ్కి వచ్చినటువంటి సందర్భంలో కానీ, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును జిహెచ్ఎంసీలో విలీనం చేయడానికి మన సీఎం గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే మనకు మన మన పక్కనే ఉన్నటువంటి బోయిన్పల్లి మార్కెట్ కూడా అభివృద్ధి చేయడానికి మా తమ వంతు కృషి చేస్తామని చెప్పి, హమాలీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, హమాలీ కార్మికుల సమగ్ర చట్టం తీసుకురావడం కోసం మేము కృషి చేస్తామనే విషయాన్ని కూడా వారు తెలియజేయడం జరిగింది. వాటితో పాటు ఇప్పుడు మనకు ప్రత్యేక ప్రత్యామ్నాయంగా ప్రత్యక్ష శత్రువుగా ఉన్నటువంటి బీజేపీ ప్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో మొత్తం ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటి కూడా నిర్వీర్యం చేసి కార్మిక హక్కులన్నింటి కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి మనందరం చూసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే రైతులు రైతుల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. కార్మికులుగా మనం అందరం కూడా కంటోన్మెంట్ కార్మికులు కానీ, బోయిన్పల్లి మార్కెట్ కార్మికులు కానీ, అన్ని రకాల కార్మికులు కూడా కార్మిక చట్టాలను రద్దు చేయొద్దు, నాలుగు కోట్లను రద్దు చేయాలని చెప్పి నాలుగు కోట్లకు వ్యతిరేకంగా బీజేపీ తీసుకొచ్చినటువంటి నాలుగు కోట్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి సందర్భం ఉంది. ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే మాత్రం ఈసారి ఈ దేశంలో కార్మిక హక్కులు అనేటివి ఏమి లేకుండా మరొకసారి మేడే కంటే ముందు పరిస్థితి ఏ రకంగా ఉన్నదో పద్దెనిమిది గంటల్లో ఇరవై గంటలు పనిచేసినటువంటి పరిస్థితి, అట్లాంటి పరిస్థితులకు పోయేటటువంటి ప్రమాదం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే రాబోయే కాలంలో ఉండేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కంటోన్మెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ MLA ఉండడం ద్వారా కంటోన్మెంట్కు మరింత అభివృద్ధి చేయడానికి, కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో విలీనం చేయడానికి మనకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన cantonment board, cantonment constituency పరిధిలో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరులు మనందరూ కూడా తప్పకుండా ఈ నెల పదమూడవ తేదీన జరిగేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మనం మనం ఏఐటీసీగా, సిపిఐగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీతో కలిసి పోరాటం చేస్తా ఉన్నాం, కలిసి నడుస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మన కార్మిక వర్గం అందరూ కూడా ఈ నెల పదమూడవ తేదీన కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించడం ద్వారా, మనం తిరిగి వాళ్ళను గెలిపించడం ద్వారా మనకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి MLAగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ గణేష్ గారి ద్వారా కానీ, లేదంటే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారి ద్వారా కానీ మన సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం అందరూ కూడా మన లైన్ ఏఐటీసీ లైన్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితిలో మన బాధ్యతగా, ఎందుకంటే మన హక్కుల్ని మనం పరిరక్షించుకోవాలంటే మనకు కాంగ్రెస్ పార్టీ తప్పితే ఇప్పుడు ప్రత్యామ్నాయం లేనటువంటి పరిస్థితిలో బీజేపీ ప్రభుత్వం వస్తే మనం ఖచ్చితంగా మనం మన హక్కులన్నింటినీ కూడా హరించుకోపోయేటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితిలో తప్పకుండా కార్మిక వర్గం అంతా కూడా ఐకమత్యంతో ఉండి కంటోన్మెంట్ ప్రాంతంలో కంటోన్మెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి శ్రీ గణేష్ గారిని, అదేవిధంగా పార్లమెంటు పరిధికి మన సునీతా మహేందర్ రెడ్డి గారిని హస్తం గుర్తుపైన ఓటు వేసి పదమూడవ తేదీన కార్మిక సోదరుడి సోదరుమణులందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా మన హక్కును సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ మనం ఇచ్చినటువంటి ప్రకారంగా మనం అనుకున్న దాని ప్రకారంగా ఈ మా అందరం కూడా ఆ హస్తం గుర్తుకు ఓటేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉండి హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరినీ పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. నమస్తే.